Mysore urban development authority scam కేసులో karnataka ముఖ్యమంత్రి siddaramaiah ప్రస్తుతం ఇబ్బందుల్లో పడ్డారు. ఆయన్ను ప్రాసిక్యూట్ చేసేందుకు గవర్నర్ థావర్ చంద్ గెహ్లాట్ ఆమోదం తెలిపారు. దీంతో ఇప్పుడు ఆయనపై కేసు నమోదు చేయనున్నారు. ఆ తర్వాత ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే భూ కేటాయింపుల్లో సీఎం siddaramaiah అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపణలున్నాయి. అంతేకాదు, ఈ కేసులో గవర్నర్ ఇటీవల ముఖ్యమంత్రి siddaramaiahకు షోకాజ్ నోటీస్ పంపించారు. siddaramaiahపై ఆర్టీఐ కార్యకర్త టీజే అబ్రహం కేసు దాఖలు చేశారు. అవినీతి నిరోధక చట్టం కింద సీఎంపై విచారణకు అనుమతి ఎందుకు ఇవ్వకూడదని ప్రశ్నించారు. ఆ క్రమంలో సీఎంను ప్రాసిక్యూట్ చేసేందుకు గవర్నర్ అనుమతి ఇవ్వాలని కోరారు. ఆయన ఆమోదం లేకుండా సీఎంపై కేసు పెట్టలేమని, అందుకే అవినీతి నిరోధక చట్టం కింద సీఎంపై కేసు నమోదు చేయాలని అబ్రహం గవర్నర్ను డిమాండ్ చేశారు. siddaramaiah, ఆయన భార్య, కుమారుడు, మూడా కమిషనర్పై కూడా కేసు నమోదు చేయాలని అబ్రహం తన ఫిర్యాదులో తెలిపారు. మూడా కుంభకోణంలో అక్రమాలు జరిగాయని ఆరోపణలు వస్తున్నాయి. ఈ కుంభకోణంలో siddaramaiah దంపతులు లబ్ధి పొందారని తెలుస్తోంది. 2021లో ముడా అభివృద్ధి కోసం మైసూర్లోని కేసరి గ్రామంలో సీఎం siddaramaiah భార్య పార్వతి నుంచి 3 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుంది. ప్రతిఫలంగా ఆమెకు దక్షిణ మైసూర్లోని విజయనగర్లో భూమిని కేటాయించారు. విజయనగరంలో భూమి ధర కేసరిలో భూమి కంటే చాలా ఎక్కువ ఉండడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. దీంతో ముడా ద్వారా ఈ భూముల కేటాయింపులో అక్రమాలు జరిగాయని ఆరోపణలు వస్తున్నాయి.
అంతేకాదు, 2023 అసెంబ్లీ ఎన్నికల అఫిడవిట్లో తన భార్య యాజమాన్యాన్ని వెల్లడించడంలో siddaramaiah విఫలమయ్యారని ఆర్టీఐ కార్యకర్త అబ్రహం తన ఫిర్యాదులో ఆరోపించారు. వాస్తవానికి మూడా karnataka రాష్ట్ర స్థాయి అభివృద్ధి సంస్థ. పట్టణాభివృద్ధిని ప్రోత్సహించడమే ఈ ఏజెన్సీ పని. దీంతో పాటు ప్రజలకు అందుబాటు ధరల్లో ఇళ్లను అందించాలి. కానీ సీఎం భార్యకు ఎక్కువ ధర ఉన్న భూమిని అప్పగించడంపై బీజేపీతో పాటు పలువురు నేతలు ప్రశ్నిస్తున్నారు. Mysore urban development authority scam కేసులో karnataka ముఖ్యమంత్రి siddaramaiah ప్రస్తుతం ఇబ్బందుల్లో పడ్డారు. ఆయన్ను ప్రాసిక్యూట్ చేసేందుకు గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తోంది. దీంతో ఇప్పుడు ఆయనపై కేసు నమోదు చేయనున్నారు. మరి ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వప్న అందిస్తారు. స్వప్న, ఇప్పుడు మరి ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
మొత్తానికైతే సీఎం సిద్ధరామయ్యకు భారీ షాక్ జరుగుతుంది అనే చెప్పుకోవచ్చు మనకు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో గవర్నర్ కి సంబంధించి కానీ సీఎం కి సంబంధించి కానీ జరుగుతున్నటువంటి స్టోరీ అంతా మనకు తెలిసిందే. మొత్తానికైతే సిద్ధరామయ్యపై విచారణకైతే రాష్ట్ర గవర్నర్ తావరైతే ఆదేశించడం జరిగింది. ఎలా చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే గవర్నర్ కార్యాలయాన్ని దుర్వినియోగం చేస్తున్నారని చెప్పేసి సిద్ధు కేబినెట్ మీద మండిపడ్డారు. అండ్ దీనికి సంబంధించి రదీప్ కుమార్, అబ్రహీము, కృష్ణ అనే ముగ్గురు యాక్టివిస్టుల పిటిషన్ కి సంబంధించి కూడా మనం ఆల్రెడీ చూసాము. ఇప్పుడు సిద్ధరామయ్యకి సంబంధించి సిద్ధరామయ్యపై అయితే ఆర్టీఐ కార్యకర్త టీజీ అబ్రహం కేసు దాఖలు చేయడం జరిగింది. సో దీన్ని అయితే అవినీతి నిరోధక చట్టం అండ్ భారతీయ నాగరిక సురక్ష సమితి ఈ 2023 1988 ఈ చట్టాల కింద విచారణకైతే విచారణ చేయాలని చెప్పేసి అయితే ఒక లేఖను గవర్నర్ సెక్రటరీ అయితే ఇటీవల విడుదల చేయడం జరిగింది. సో ఇది ఓవరాల్ గా చూసుకుంటే అయితే ముఖ్యమంత్రికి గవర్నర్ కి జరుగుతున్న ఇష్యూలో ఇది ఒక పెద్ద షాక్ గానే మనం తీసుకోవచ్చు.
రైట్ స్వప్న, ఇప్పుడు మనం చూసినట్టయితే సిద్ధరామయ్యపై ఆర్టీఐ కార్యకర్త టీజే అబ్రహం కేసు అయితే దాఖలు చేశారు, ఇది మనకు తెలుస్తుంది. సో అవినీతి నిరోధక చట్టం కింద సీఎంపై విచారణకు అనుమతి ఎందుకు ఇవ్వకూడదని ప్రశ్నిస్తున్నారు. మరి దీనికి అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అవినీతి అనేది ఎవరు చేసినా, అది సీఎం చేసినా, పిఎం చేసినా, ప్రెసిడెంట్ చేసినా, ఎవరు చేసినా కానీ ఆ చట్టం పరిధిలో అందరూ ఒకరే. చట్టం పరిధిలో ఆ పదవిలో ఉన్నంత మాత్రాన వాళ్ళకు స్పెషల్ గా ఎలాంటివి ఉండవు. కాకపోతే ఆయన సీఎం గా ఉన్నారు కాబట్టి ఆయనకు ఉన్నటువంటి వెసులుబాట్లు కొన్ని ఉంటాయి. నిజంగా తప్పు చేస్తే మాత్రం ఎవరినైనా శిక్షించాల్సిందే అని చట్టం చెప్తుంది. అలాంటప్పుడు ఎందుకు ఆయన మీద విచారణ చేయకూడదు అని మాత్రము ఇప్పుడు వాదిస్తున్నారు. ఇప్పుడు గవర్నర్ విడుదల చేసిన లేఖ ప్రకారం కూడా దీని మీద ఒక విచారణ అయితే జరగాలి అని చెప్పేస్తున్నారు. అంటే సీఎం ప్రాసిక్యూట్ చేయాలని చెప్పేసి గవర్నర్ ఆదేశము అయితే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఓవరాల్ గా ఇష్యూని చూసుకుంటే మాత్రము ఇంకా ఇప్పుడు అంతలో తేలే ఇష్యూ లాగా మాత్రం కనిపించట్లేదు. ఇంకా రకరకాల ఆరోపణలు వచ్చే అవకాశం ఉంది. అట్ the same time దీనికి సంబంధించి ఏ విధంగా ప్రొసీడింగ్స్ ఉంటాయో మనం చూడాలి.
2023 ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ అసెంబ్లీ ఎన్నికల్లో అఫిడవిట్లో తన భార్య యాజమాన్యాన్ని వెల్లడించడంలో siddaramaiah విఫలమయ్యారు అని చెప్పేసి ఆర్టీఐ కార్యకర్త అబ్రహం అయితే ఆరోపిస్తున్నారు. మరి దీనిలో నిజమెంత ఉందంటారు? మరి దీనికి సంబంధించి ఏ విధంగా ఉన్న డీటెయిల్స్?
అంటే ఆర్టీఏ ప్రకారం ఇప్పుడు ఒకసారి ఆర్టీఏను మనం అప్లై చేసుకున్నప్పుడు ఏదైనా సరే కంపల్సరీ మనకు దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ ఇవ్వాలనేది ఉంది. అయితే ఎన్నికల అఫిడవిట్ లో ఆస్తుల వివరాలకు సంబంధించి ఒకవేళ తప్పుగా నమోదు చేస్తుంటే ఆ ఎలక్షన్ కూడా చెల్లద, ఆ ఎన్నిక కూడా చెల్లకుండా చేసినటువంటి పరిస్థితులు కూడా మన గతంలో ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ ఒకసారి అఫిడవిట్ ఇచ్చామంటే అది పూర్తి స్థాయిలో కూడా క్లారిటీ ఉండాలి. కానీ siddaramaiah ఇచ్చినటువంటి అఫిడవిట్ లో తప్పులు ఉన్నాయి. ముఖ్యంగా ఆయన భార్య గురించి అయితే ప్రస్తావన వస్తుంది. అండ్ దీనికి సంబంధించి అబ్రహం కూడా కేసు దాఖలు చేశారు. కాబట్టి ఓవరాల్ గా చూసుకుంటే ఇది దీనికి ఆయన చేసిన దాంట్లో లోటుపాట్లు ఏంటి, ఆయన ఇచ్చినటువంటి అఫిడవిట్ లో ఉన్నటువంటి తప్పులు ఏంటి, వీటన్నిటి మీద కూడా సమగ్ర విచారణ జరగాలని ఇప్పుడైతే ఆయన కూడా కోరుకుంటున్నారు. చూడాలి ఇంకా ఈ విషయం ఎలా వెళ్తుందో అనేది.
Right, thank you Swapna.